హాయ్, హలో, నమస్తే. Welcome to RTV Health. నేను సహస్ర. సో డయాబెటిక్స్ ఇది ఇంతకుముందు అయితే ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, కానీ దీన్ని ఇప్పుడు వరల్డ్స్ డయాబెటిక్స్ డే కూడా మనం జరుపుకుంటున్నాం. రీసెంట్గా అక్టోబర్ నవంబర్లో చేయించుకున్నట్టున్నాం. సో మరి ఈ డయాబెటిక్స్ ఎందుకు ఇంత పాపులర్ అయింది? డయాబెటిక్స్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇంత అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలా, దీన్ని రివర్సిబుల్ కాకపోయినా కానీ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది అనే అంశాలు ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మరి డయాబెటిక్ మీద పూర్తి అవగాహన కల్పించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Bharat Reddy, consultant internal medicine, Apollo hospital. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, డయాబెటీస్ అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. యాజ్ you said, ఒకప్పుడు ఎర్లీ అంటే 50-60 ఏజ్లో చూసిన వాళ్ళము ఇప్పుడు ఎర్లీ 20 ఇయర్స్లో కూడా వచ్చేస్తుంది టైప్ 2 డయాబెటీస్. యాక్చువల్గా డయాబెటీస్ అంటే ఏంటి, డయాబెటీస్ రావడానికి గల కారణాలు ఏంటో స్టార్ట్ చేద్దాం.
షూర్. సో డయాబెటీస్ అనేది బేసిక్లీ మనం ఆ వర్డ్ చూస్తే అంటే స్వీట్ యూరిన్ అండి. సో డయాబెటీస్ మెలిటస్ అని మనం ఏమంటారు అంటే యూరిన్లో షుగర్ వెళ్ళిపోతుందని. సో లాజిక్ ఏంటిదంటే మన బాడీలో షుగర్ ఎక్కువయ్యి అది షుగర్ మనం యూటిలైజ్ చేయక అది మొత్తం మన బాడీ మొత్తం శరీరాన్ని ఎఫెక్ట్ చేస్తుందండి. డయాబెటీస్ అనేది మనము నార్మల్లీ చూస్తే టైప్ 1 అండ్ టైప్ 2 అంటామండి. మనం ప్రస్తుతానికి ఇవాళ I think we will focus more on type 2 because అది it has become more prevalent. Type 1 అనేది అది చిన్నపిల్లలు వస్తుంది, దాని ట్రీట్మెంట్ అది ఎక్కువ అవడం అని మనం చూస్తలేము. కానీ టైప్ 2 డయాబెటీస్ అది మనం 50 ఇయర్స్ 60 ఇయర్స్లో చూసేది ఆల్మోస్ట్ 20-25 ఇయర్స్లోనే స్టార్ట్ అవుతుంది. ముందు we used to call it adult onset diabetes, కానీ ఇప్పుడు హార్డ్లీ 20-25 ఇయర్స్ పిల్లలు కూడా వస్తుందండి. సో డయాబెటీస్ అనేది it is a very complicated thing అండి. అది మనం ఉట్టి జస్ట్ బ్లడ్ షుగర్ అని కాకుండా డయాబెటీస్ అనేది మనము హోల్ బాడీ గురించి ఆలోచన చేయాలి. ఆ బాడీలో ఎక్కడైనా ఈ డయాబెటీస్ తోటి ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మన బ్లడ్ వెసల్స్కి వెళ్ళి అంటే మన రక్తంకి వెళ్ళి కళ్ళు, కిడ్నీ, నరాలు, హార్ట్, లివర్ అన్నీ ఎఫెక్ట్ అవుతుందండి డయాబెటీస్ అనేది.
ఎందుకు సార్ ఇది అంటే అలా అని ప్రమాదకరం కాదంటారు, అలా అని ఇది చాలా దీర్ఘకాలమైనటువంటి వ్యాధి అని కూడా అంటారు. ఎందుకు ఇంత తీవ్రమైంది?
సో ఎందుకంటే ఇది ఏం చేస్తుంది అంటే ఈ బాడీలో మన ఇన్ఫ్లమేషన్ రెస్పాన్స్ అంటారు. అంటే బేసిక్లీ ఈ డయాబెటీస్ తోటి బాడీలో మొత్తం ఇట్లా స్వెల్లింగ్ లాగా అవుతుంది, ఎక్కడన్నా కావచ్చు. ఆ స్వెల్లింగ్ అయ్యి ఆర్గన్ డ్యామేజ్ అవుతుందండి. సో ప్రమాదం ఎందుకు అంత మనం సీరియస్గా తీసుకోమంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫ్రాక్చర్ అయిందనుకో, కాలు ఇరిగింది, అక్కడనే నొప్పి ఉంది, ఇమీడియట్గా మనకు తెలుస్తుంది. డయాబెటీస్ అనేది it is a very slow progressive thing. So మనకి ఇవాళ డయాబెటీస్ ఉన్నదంటే మనకు ప్రమాదం వచ్చేది 5 years down the line, 10 years down the line, 20 years down the line. So ఇమీడియట్గా రాదు అది. అది ఎన్నో సంవత్సరం తర్వాత దాని కాంప్లికేషన్స్, దాని ప్రాబ్లం మనకు తెలుస్తుంది. కానీ ఇవాళ మనం దాన్ని కంట్రోల్ చేయకుంటే ఆ ప్రమాదం తొందరగా వస్తుంది.
సో మనం ఇప్పుడు ఇవాళ నేను 30 ఇయర్స్కి నాకు డయాబెటీస్ వచ్చిందనుకో, నేను ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకొని నేను ఉన్నాను అనుకో, నెక్స్ట్ 30-40 ఇయర్స్ నేను దాని గురించి దాన్ని ఆలోచన చేయడానికి అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను కంట్రోల్ చేయకుండా ఏమైతే నేను బాగానే ఉన్నాను, నాకు ఏం ప్రాబ్లం లేదు అని నేను అట్లా ఉన్నాను అనుకో, విదిన్ 10-15 ఇయర్స్లో నాకు ఐసైట్ పోవచ్చు, నరాలు వీక్నెస్ అంటే మొత్తం ఇట్లా నొప్పులు, లేకుంటే హార్ట్ అటాక్ ఛాన్సెస్ ఇవన్నీ ఎక్కువ అవుతాయండి. సో అందుకే it is dangerous. కానీ లైట్ కూడా తీసుకుంటాం, ఎందుకంటే మనకు ఇమీడియట్గా దాన్ని ప్రమాదం అర్థం కాదండి.
సో ఈ డయాబెటీస్ లక్షణాలు మనం ఎంత ఎర్లీగా గుర్తించే అవకాశం ఉందంటారు?
సో బేసిక్లీ చూస్తే ఈ ప్రస్తుతానికి మన బ్లడ్ టెస్ట్ తోటి almost within months to weeks కూడా మనం చేసుకోవచ్చు అండి. So as a rule especially మన ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉన్నా, లేదు అంటే మన లైఫ్ స్టైల్ కొంచెం స్ట్రెస్ఫుల్ ఉన్నా, వెయిట్ ఎక్కువ ఉన్నా, వేరే ఇష్యూస్ బ్లడ్ ప్రెషర్, థైరాయిడ్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా బెటర్ మనము ఇయర్లీ ఒకసారి చెకప్ చేయడం ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి హిస్టరీ ఉండి హై రిస్క్ ఆఫ్ డయాబెటీస్ ఉంటే మనము వేరే టెస్ట్ కూడా చేస్తాం. Usually as a routine just check చేయాలంటే once a year just HbA1c and fasting and post meal sugars ఈ మూడు చెక్ చేస్తే సరిపోతుంది. రిస్క్ గీటా ఉంటే మనం ఇన్సులిన్ లెవెల్స్ అని చెక్ చేస్తామండి, fasting insulin levels and insulin resistance అని చెక్ చేస్తాం. సో అవి గీటా హై ఉంటే ముందేం కొంచెం బాడీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి రెగ్యులర్ చెకప్ చేస్తే ఛాన్సెస్ అది ప్రీ డయాబెటీస్ని డయాబెటీస్ కానికే ఛాన్సెస్ తక్కువ ఉంటాయండి.
అచ్చా.
అట్లా.
సో ఇంకా ఇప్పుడు ఇందాక టైప్ 1 అనేది చిన్న పిల్లల్లో, ఈ చిన్న పిల్లల్లో ఇది ఫస్ట్ ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి?
సో టైప్ 1 డయాబెటీస్ అనేది that is an auto immune diabetes అండి.
ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్.
ఇది ఆటో ఇమ్యూన్ డయాబెటీస్. అది వచ్చేది అది జెనెటిక్ మనకి వస్తే వస్తుంది అని, there is no prevention అది, ఎందుకంటే మనకి ఇన్హెరిటెడ్ అది. అది మన బాడీనే లిటరలీ మన బాడీ మన ప్యాంక్రియాస్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది కాబట్టి అది మేనేజ్మెంట్ కూడా మనము ఎర్లీ ఇన్సులిన్ స్టార్ట్ చేయాలి, ఆప్షన్ లేదు. ఇవన్నీ ట్యాబ్లెట్స్ మన డయాబెటీస్ ట్యాబ్లెట్స్ ఎన్నో ఉన్నాయి ఇవాళ రేపు, కానీ చిన్నపిల్లలు అది వచ్చేది అన్ఫార్చునేట్లీ అది లైఫ్ లాంగ్ అది మేనేజ్ చేయాలి ఇన్సులిన్ తోటి. సో అది వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ
ఒక నెగ్లెక్ట్ చేస్తే ఎట్లా ప్రమాదం ఉంటుంది?
నెగ్లెక్ట్ చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే సడన్గా షుగర్స్ ఎక్కువ అవుతాయి. షుగర్స్ ఎక్కువ అయితే ఏమవుతుందంటే బాడీలో లిటరలీ మన రక్తం యాసిడ్ అయిపోతుంది. And within days to week డేస్లలోనే మన ఏమంటారు కిడ్నీ ఫెయిల్ అవుతుంది, కోమాలకు పోవచ్చు, ఆర్గన్ అరెస్ట్ కావచ్చు. సో చాలా రిస్క్ ఉంటుందండి
కిడ్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
కిడ్నీ, ఎందుకంటే బాడీలో యాసిడ్ అయిపోతుంది.
ఈ 8 years 9 years కూడా వస్తుందంట, నిజమేనా?
ఎస్ అవునండి. ఇది చిన్నపిల్లల అంటే within that first few years అండి, మీన్ 2 to 10 years, under 10 ఇయర్స్లోనే detect అవుతుందండి.
A year?
ఇవి
ఓ 2 years బేబీకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
వచ్చే ఛాన్సెస్ ఉంటుంది,
ఇంకే వచ్చిందంటే లైఫ్ లాంగ్ ఉండాల్సిందే.
అవును. ఎందుకంటే అది తెలిసిన వరకే ఆటోమేటిక్లీ మన ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోతాయి. సో దానికి మనం చేసేది ఏం లేదు. కొన్ని ప్రామిసింగ్ స్టడీస్ ఉన్నాయి. ఇది మన ట్రాన్స్ప్లాంట్ది, ప్యాంక్రియా ట్రాన్స్ప్లాంట్ది. ప్రస్తుతానికి అంత సక్సెస్ లేదు, but they are still trying అండి. So hopefully if we can cure it, that will be the best, but we can hope for the best అండి. దానికి అదే ప్యాంక్రియాస్ ఏడ ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుందో దాన్ని ట్రాన్స్ప్లాంట్ అండి.
ఏంటి సార్ అది? ఓ, transplant chances.
ఇట్లా heart Transplant, lung transplant చేసేదాకా అది ట్రై చేసిండ్రు. కొన్ని సక్సెస్, అంటే అంత సక్సెస్ కానీ, but there is a chance.
Success rate is very less.
కానీ we are still trying అండి. So hopefully if that works out, that is the best option అండి దానికి.
Okay, ఇది వచ్చిందంటే మేబీ ఇది ఒక good news for type 1 diabetes వాళ్ళకి.
yes అండి, యా,
చాలా ఇన్ఫర్మేటివ్ థింగ్ మాకు షేర్ చేసుకున్నారు సార్. ఇంకో డయాబెటీస్కి సంబంధించి నాకు తెలిసి ఇది this is like ocean, ఎంత మాట్లాడుకున్నా కూడా
ఎస్ అండి, ఒక 1 అవర్ ప్రోగ్రామ్ కూడా సరిపోదండి దానికి.
సరిపోదు. There are lot of things to know and మనకు ఈ టైం సరిపోదు కాబట్టి, అండ్ మీకు ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. అండ్ డయాబెటీస్కి సంబంధించి ఇంకా చాలా విషయాలు అయితే మన తర్వాత ఎపిసోడ్లో అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. Thank you so much sir.
Thank you, నమస్తే.